అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులకు 7,000 కోట్ల రూపాయల విడుదల. మరి దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం 7,000 కోట్ల రుణంగా సేకరణ, ఉద్యోగులకు లాభం. ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మే నెలలో చెల్లించాల్సిన పెండింగ్ బిల్లుల నిమిత్తం 7,000 కోట్ల రుణాన్ని అయితే Reserve Bank of India RBI ద్వారా అయితే సేకరించేందుకు సిద్ధమవుతోంది. సో ఈరోజు బాండ్ల వేలంలో అయితే పాల్గొనడం జరిగింది. ఈ రుణం ఉద్యోగ పెన్షన్ల కోసం, బకాయిల కోసం కాకుండా తల్లికి వందనం వంటి సంక్షేమ హామీలు మరియు ఇతర బకాయిల చెల్లింపులకే వినియోగిస్తున్నట్టు ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. రుణం వివరాలు ఈ విధంగా ఉన్నాయి. 1,000 కోట్లు 7 సంవత్సరాల్లో, మరొక 2,000 కోట్లు 9 సంవత్సరాల్లో, మరొక 2,000 కోట్లు 10 సంవత్సరాల్లో, మరొక 1,000 కోట్లను 11 సంవత్సరాల్లో, మరొక 1,000 కోట్లను 12 సంవత్సరాల్లో తిరిగి ఈ మొత్తాన్ని సంబంధించి ఆక్షన్ బాండ్ల వేలంలో 10వ తేదీ జూన్ 10 మంగళవారం ఈ రోజున అయితే RBI core banking solution platform ద్వారా అయితే నిర్వహించనున్నారు. మరి రుణం వచ్చిన నిధులు వచ్చే వారం నాటికి రాష్ట్ర ఖజానాకు చేరే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులకు నిరాశే మిగిలేనా? ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న ఉద్యోగుల బకాయిలు దాదాపు 30,000 కోట్ల రూపాయలు కాగా ఇప్పటివరకు ప్రభుత్వం కేవలం 7,500 కోట్లు మాత్రమే చెల్లించబడినట్టు సమాచారము. ఇంకా 22,500 కోట్ల వేతనాలు, డిఏ అలాగే ఇతర ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నాయన్నమాట. తాజాగా 7,000 కోట్ల రుణం ఈ అవసరాల కోసం ఉపయోగపడే సూచనలు ఏవి కనిపించటం లేదు. ఈ నిధులు తల్లికి వందనం, ఇతర సంక్షేమ పథకాల పేరిట చెల్లింపులకు వినియోగించే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. పెన్షన్లకు అవసరమైన 6,000 కోట్లు ఇప్పటివరకే 90% పూర్తయ్యాయని అధికారులు చెబుతున్నారు. ఉద్యోగుల బకాయిలు మాత్రం ఇంకా అంధకారంలోనే ఉన్నాయి. పన్నుల భారమే పెరుగుతుంది, ప్రయోజనం మాత్రం శూన్యం. ఈ తరహా రుణాల వలన ప్రజలపై భవిష్యత్తులో పన్నుల భారం పెరగనుంది. వడ్డీలు చెల్లించేందుకు ప్రభుత్వ ఖజానాపై మరింత ఒత్తిడి పడుతుంది. కానీ రాష్ట్రంలో నెలకొన్న వేతనాల్లో జాప్యం, పదోన్నతుల్లో విలంబం, పీఆర్సీ అమలు, డిఏ బకాయిల చెల్లింపులు వంటి ఉద్యోగుల ప్రధాన సమస్యలకు మాత్రం పరిష్కారం కనిపించడం లేదు. ఉద్యోగుల నిరాశ, సంక్షేమం పేరుతో రాజీ. ప్రభుత్వం ఉద్యోగుల హక్కులను పక్కన పెట్టి సంక్షేమ పథకాలకే ప్రాధాన్యత ఇస్తోందని అన్న విమర్శలు ఉద్యోగ సంఘాల నుంచి అయితే వెలువడుతున్నాయి. తల్లికి వందనం వంటి పథకాలు రాజకీయ ప్రాధాన్యత పొందుతున్నప్పటికీ నెలల తరబడి వేతనాల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులు మాత్రం దీనిలో లాభం పొందకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.